శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వారికి రేపు జూన్ ఇరవై మూడవ తేదీ సోమవారం రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని విషయాలైతే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే రాశులలో పదకొండవ రాశి కుంభరాశి. ఈ కుంభరాశికి అధిపతి గ్రహాలలోని శనిదేవుడు. కుంభరాశి వారికి రేపటి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూసినట్లయితే గనుక రేపటి రోజున వ్యతిరేక పరిస్థితులను మీరు అనుకూలంగా మార్చుకునే విధంగా కలిసి రాబోతూ ఉంది కాలం అనేది. ముఖ్యంగా మిత్రులతో మీరు ఉండేటటువంటి విభేదాలను పరిష్కరించుకుని సంతోషంగా మారుతారు. ఆర్థికపరమైనటువంటి అంశాలలో మీకు గతం కంటే కూడా రేపటి రోజున మెరుగుపడబోతూ ఉంది. మీకు కొంత ఊరట అనేది లభించనుంది. ఇక ఉద్యోగపరంగా ఎవరైతే నూతన ఉద్యోగ అవకాశాలు అన్వేషణ చేస్తున్నారో వారికి ఉద్యోగాలు లభించే అవకాశం కనిపిస్తూ ఉంది. ఇక ఈ రాశి వ్యక్తులకు కొన్ని సమస్యల నుంచి మీరైతే బయటపడతారు. చాకచక్యంగా మీరైతే వ్యవహరిస్తారు. శుభకార్యాల నిర్వహణలపై కొన్ని నిర్ణయాలను మీరైతే తీసుకుంటారు. ఇక వ్యాపార పరంగా మునుపటి కంటే కూడా ఇప్పుడు అభివృద్ధి అనేది చెందబోతూ ఉంది. ఉద్యోగపరంగా ఉద్యోగస్తులకు ఒత్తిడిలేమైనా ఉంటే గనుక అవి అయితే తొలగిపోతాయి. ఇక రాజకీయ వర్గం వారికి వివాదాల నుంచి బయటపడతారు. అనారోగ్య సమస్యలు ఏమైనా ఉంటే బయటపడే అవకాశం కనిపిస్తూ ఉంది. మొదట్లో కొన్ని సమస్యలు, చికాకులు మిమ్మల్ని ఇబ్బంది పరుస్తాయి. కానీ సాయంత్రంలోగా కూడా మీరు అనుకున్న పనులు అనుకున్న విధంగా చేయగలుగుతారు. ఆత్మీయుల నుంచి కొన్ని శుభకార్యానికి సంబంధించినటువంటి ఆహ్వానాలు పొందే అవకాశం కనిపిస్తుంది. తద్వారా మీరు మీ కుటుంబం అంతా కూడా సంతోషకరంగా మారుతారు. రేపటి రోజున కొత్త వస్తువులను గాని వస్త్రాలను గాని కొనుగోలు చేసే అవకాశం కనిపిస్తోంది. శుభకార్యాలపైన బంధువులతో మీరు అయితే చర్చిస్తారు. విద్యార్థులు మీరు కోరుకున్నటువంటి అవకాశాలు దక్కుతాయి. కుటుంబ సభ్యులకు సన్నిహితుల నుండి విమర్శలేమైనా ఉంటే అవి తొలగిపోబోతూ ఉన్నాయి. ఇక చిన్ననాటి విషయాలను మీరు గుర్తు తెచ్చుకుంటారు, సంతోషపడతారు. ఆర్థికపరమైనటువంటి వ్యవహారాలలో మీకు ఉండేటటువంటి సమస్యలకు చక్కటి పరిష్కారం అయితే దొరుకుతుంది. ఇక ఆధ్యాత్మికపరమైనటువంటి పనులు కూడా రేపటి రోజున సులువుగా పూర్తి చేయగలుగుతారు. అంతేకాకుండా తెలియని ఒక వ్యక్తి నుంచి మీకు అయితే రేపటి రోజున ఒక లబ్ధి చేకూరబోతూ ఉంది. అనుకోని ఒక పని అయితే జరగబోతూ ఉంది. రేపటి రోజున మీకు ఆరోగ్యపరంగా బాగుంటుంది. ఇక వ్యాపార సంబంధిత సమస్యలు ఏమైనా ఉంటే పరిష్కరించుకుంటారు. వ్యాపారస్తులకు ఆర్థికంగా ఆదాయం బాగా పెరగబోతూ ఉంది. ముఖ్యంగా ఇతరులతో మీరు రేపటి రోజున మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా మాట్లాడండి. అనుకోని సమస్యలు నెత్తిన పడే ప్రమాదం ఉంది. ఎందుకంటే కొందరు మీతోటి తగాదా పెట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి అటువంటి వారికి మీరు దూరంగా ఉండే ప్రయత్నం అయితే చెయ్యండి. కుంభరాశి వ్యాపారస్తులకు వ్యాపారానికి సంబంధించి కొన్నిసార్లు మీరు ప్రయాణం చేయాల్సినటువంటి పనులు ఏర్పడబోతూ ఉన్నాయి.
అది మీకు కొంచెం ఒత్తిడిని కలిగిస్తుంది. ఉద్యోగస్తులకు కొత్తగా బాధ్యతలు పెరుగుతాయి. అది మిమ్మల్ని అయోమయంలో పడేస్తుంది. కానీ మీ తోటి ఉద్యోగస్తుల సహకారంతో మీకు అన్ని పనులు నెరవేరుతాయి. చింతించాల్సిన అవసరం ఏమీ లేదు. ఇక వృత్తిపరంగా కొత్త కొత్త అవకాశాలు వచ్చే సూచన ఉంది. ఆర్థిక పరంగా మీరు పడుతున్న సమస్యల నుంచి బయటపడతారు. అనుకున్న పనులు అనుకున్న విధంగా జరుగుతాయి. కుంభరాశి వ్యక్తులకు రేపటి రోజున అనుకోని ఒక వార్త వింటారు. తద్వారా కుటుంబం అంతా కూడా ఆనందంగా మారుతుంది. రేపటి రోజున కుంభరాశి వారికి ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.